బ్యాటరీ ఎక్కడిది?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నేనైతే ఎండ్రాయిలు వంకాయ అయితే వండబోతున్నానండి. ఎండ్రాయిలు వంకాయ అయితే చూసి నేను ఎలా వండానన్న చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనండి. నేనైతే ఈరోజు వంకాయ ఎండ్రాయిలు అయితే వండబోతున్నాను. అందుకోసం అదిగోండి ఆయిల్ అయితే వేస్తాను. రొయ్యలు ఇవ్వండి, రొయ్యలు అయితే వేపుకోవాలన్నమాట.
రొయ్యలు
మన ఇదిగే వచ్చినట్టు ఉంది లారీ కట్టేదా. ఇదిగోండి రొయ్యలు అయితే వేగిపోయి చక్కగా ఫ్రైగా చూసారా, విడిగా అయితే తీసేసుకుంటున్నాం అన్నమాట. చక్కగా వేగిపోయినాయండి. లారీ సౌండ్ వచ్చేసింది. రేపు వస్తారనుకుంటా మన ఈదిలో కదా బావా?
అమ్మ రాయలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద రాయలు, దానివల్ల సౌండ్ వస్తుంది.
మన ఈదిలో మన కాడ ఎక్కువ ఉంచారు.
ఆ, ఈ రాడ్ కింద పోసేసి మళ్ళీ దానిపైన షట్టర్ పోసి
అమ్మా
సుట్రంటే అక్కడ పోసారు కదా,
అమ్మా
ఆ, సిమెంట్ షట్టర్ వేసి అప్పుడు సిమెంట్ రోడ్లు వస్తారు.
సిమెంట్ రోడ్లు పోస్తారంట.
ఉమ్,
మామూలుగా అది పోసి వదలరా?
ఉమ్,
నేను ఇంకా అది ఒకటే పోసి వదిలేస్తారనుకుంటున్నాను.
సిమెంట్ రోడ్లు వస్తారు.
టిప్పలాడి వచ్చింది కదా,
టిప్పలాడి కాదు, పిప్పలాడి.
టిప్పలాడి పలిగిపోయింది.
స్టీల్ చూసారా, మీదకి వచ్చేద్దు.
నేను అతనే
నేను వేస్తాను.
గట్టిగా లేదా?
ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా అయితే వేస్తాను. ఇదిగోండి టమాటాలు అయితే వంకాయలు వేసుకున్నాక అప్పుడు వేస్తాను. ఇదిగోండి వంకాయ ముక్కలు, ఇదిగోండి వంకాయలు, అందులో ములక్కాయ ఉంటే ములక్కాయ కూడా వేస్తున్నాను.
ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిని. ఇప్పుడైతే వంకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. అలా చేయించి
ఏం కూర వండుతున్నావు?
వంకాయ, రొయ్యలు, ములక్కాయ.
ఓ,
అంటే ములక్కాయ అంటే ఒక ములక్కాయ ఉందని వేసేస్తున్నాను.
ఆ.
వంకాయలు రోజులు ములక్కాయ.
వంకాయ రొయ్యలు అనమాట. వంకాయ ఎండు రొయ్యలు.
పొయ్యి ఎదరగా వండుకుంటున్నావు, జాగ్రత్త చేయగలరు.
చెయ్యి కాలిపోతుంది పక్క నుంచి.
కుదిరేసిన
ముడుసులా తగులుతుంది. చికెను కోడిగుడ్లు వండేసుకుంటున్నారా బావా?
తినేవాళ్ళు తింటాను తింటాను ఉంటారు. కావాల్సి మానేసాము.
అంటే పిల్లలు ఫ్రైడ్ రైస్ అడుగుతున్నారు, గుడ్లు తెచ్చి ఫ్రైడ్ రైస్ చేయొచ్చలేదని.
అది ఎక్కడో జరిగిందని ఇక్కడికి వస్తున్నాం మనకు వద్దంటే. కానీ
కరోనా ఎక్కడో చైనాలో పుట్టింది, ఇండియాకి రాలేదా?
అదిగో ఇంట్లో వంకాయ పడిపోయిందమ్మ.
పోతే నొక్కవే. ఇదిగోండి వంకాయ అయితే మగ్గిని. కొద్దిగా పసుపు, సరిపడగా ఉప్పు, స్పూన్ కారం, స్పూన్నర వేసానండి. స్పూన్ వేసాను చాలేమని మళ్ళీ కొద్దిగా వేసాను, స్పూన్నర వేసాను. కూర ఉడకడానికి సరిపడా నీళ్ళు. ఇదిగోండి టమాటాలు ములక్కలు కూడా అయితే వేసేస్తున్నా. ఇదిగోండి కూర అయితే చక్కగా ఉడికిపోయినట్టు ఉంది మనకి.
ఇదిగోండి రొయ్యలు అయితే వేసేస్తాను. ఇంకా కొద్దిసేపు అయితే ఉడకనిచ్చేసుకుని దించేసుకోవడమే. రొయ్యలు వేసాం కదండి, కొద్దిసేపు అయితే ఉడకనిద్దాం. ఇదిగోండి రొయ్యలు అయితే వేసాం కదా, చూసారా? ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే దించేసుకుంటున్నాం. ఇదిగోండి చామంతి పూలు, ఎల్లో అండ్ వైట్ చామంతి పూలు అండి. ఇప్పుడు నేనైతే ఇవైతే కడతాను, మాల కడతాను.
పూరి, అచ్చం పూరి, ఏం పూరి, పానీపూరి, దా దా
దా దా దా శంకర్ దాదా ఎంబీబీఎస్.
శంకర్ దాదా ఎంబీబీఎస్ ఆ
పాడండి.
అంతే.
అయిపోయింది. మేనా అచ్చం మేనా సింగేసాం డింగేడా క్యారం బోర్డ్ బ్యారం బోర్డ్
ఆమె.
మేనా సింగేసాం carrom board carrom board S U P stop stop stop. I bye bye.
Bye bye. Hi friends, మా డాన్స్ బాగుందా?
Hi friends, మా డాన్స్ బాగుందా?
నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ గట్టిగా నొక్కండి.
కామెంట్ చేయండి.
బాయ్ అండి.
బాయ్. గంట సింబల్.